S R vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు ఒక second hand Sonalika seven forty ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకోవడం ముందు ఇంకా కనుక మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటే, అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. అలాగే మీ దగ్గర ఉన్న ఎటువంటి వెహికల్ అయినా మన ఛానల్లో అమ్మాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్కి ఫోటోలు అలాగే వీడియోస్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే అమ్మి పెట్టడానికి అయితే ట్రై అయితే చేస్తాను. ముందుగా వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే రెండు వేల ఇరవై మూడు వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ అయితే ఉంటాయి టైర్లు. ఇంజన్ కండిషన్ అయితే బాగుందని చెప్తున్నాడు. ఎటువంటి రిపేర్ అయితే లేదని చెప్తున్నాడు ఓనరు. అలాగే దీని యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. వెహికల్కి ఎటువంటి రిపేర్ అయితే లేదు. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. తెలంగాణ కామారెడ్డి. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల డెబ్బై వేలు ప్రైస్ వచ్చేసి బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడుకుంటే ప్రైస్ కూడా బార్గెనింగ్ ఉంటుంది. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో అయితే ఉంది. అలాగే ఇంజన్ కండిషన్ బాగుంది. పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయి. ఎవరైనా ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చూసుకోండి. వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చేసి కామారెడ్డిలో అమ్మకానికి సిద్ధంగా అయితే ఉందన్నమాట.